అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నన్ను క్షమించు ఆరో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. నా మీద కోపమా సరళ? తరువాత ఈ ఆవేశం తగ్గిన తర్వాత నువ్వే ఒప్పుకుంటావు నేను వివేకం ప్రదర్శించాను అని. ప్లీజ్ మాట్లాడకు, వెళ్ళిపో, తక్షణం వెళ్ళిపో. తల వంచుకుంది సరళ. అతను వెనక్కి తిరిగి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకుని ఆమె వేళ్లను ముద్దు పెట్టుకున్నాడు. సరళ అతని చేతుల్లోంచి తన చేతులు విసురుగా లాక్కుంది. ఒక చేత్తో అతని జుట్టు గట్టిగా పట్టుకుని రెండో చేత్తో అతని దవడల మీద ఈడ్చి కొట్టడం ప్రారంభించింది. సరళ, సరళ, ఏటిది? ఆమె ఆపలేదు. అతని చెంపలు మండుతున్నాయి. తల విదిలించుకున్నాడు. ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. వదులు, ఆ చెయ్యి వదులు అంటూ అతను షర్టు పట్టుకుని లాగింది. షర్టు పరపరా చిరిగిపోయింది. చిరిగిపోయిన షర్టుని ఇంకా చింపేసింది. సరళ, ఇలాంటి మొరటుతనం ఎవరి దగ్గర నేర్చుకున్నావు? నీ భర్త నేర్పాడా? కోపంగా అడిగాడు. సరళకు కోపం రెచ్చిపోయింది. నోరు మొయ్, తనకు కావాల్సిందేదో తన్నో ఎముకలు విరగ్గొట్టో తీసుకునే ధైర్యమైనా ఉండేది నా మొగుడికి, నీలా పిరికివాడు కాదు. కసి కొద్దీ అంటూ మళ్ళీ అతన్ని ఈ దవడ మీద ఆ దవడ మీద కొట్టడం ప్రారంభించింది. ఆమె రెండు చేతులు పట్టుకుని ఆమె వీపు వెనక్కి వంచాడు. వదులు, వదలను అంటూ శ్రీధర్ తన బరువంతా ఆమె మీద వేశాడు. ఆ బరువుకి ఆమె వెనక్కి వంగిపోయింది. విల్లులా వెనక్కి విరుచుకుపోయింది. అతను ఆమె మీదకు వాలాడు. అలా ఇద్దరూ నేల మీద పడ్డారు. ఇక ఒంటి గంట అయింది అన్నాడు తర్వాత ఎప్పుడో. సరళ మాట్లాడలేదు. అతని ఛాతీ మీద చేతులు పట్ పెట్టుకుని పడుకోనుంది. సరళ, నిద్ర? తల నిమురుతూ అడిగాడు. బద్ధకంగా ఉంది. నేను మరి ఇంటికి వెళ్తాను. వద్దు, ఈ రాత్రికి ఇలాగే పడుకుని నిద్రపోదాం. పిచ్చి పిల్ల, నాకు వెళ్ళాలని లేదు, కానీ తప్పదు. నేను పుట్టాక ఎన్నడూ ఇంత హాయిగా లేను అంది. సరళ, నేను ఇవాళే పుట్టాను. ఇప్పటి వరకు గడిచిన నా జీవితం అది పునర్జన్మ, పూర్వజన్మ. సరళ మొహం అతని మెడలో దాచుకుని పెదెములు అతని చర్మాన్ని కానించి సర్దుకుని పడుకుంది. ఐదు నిమిషాలు గడిచాయి. సరళ పలకలేదు. సరళ లే, నేను వెళ్ళాలి. వద్దు, వెళ్ళనివ్వను. మావిడ ఇప్పటికే భయపడుతూ ఉంటుంది, ఏదైనా యాక్సిడెంట్ అయిందేమోనని. పొద్దున్నే వెళ్ళొచ్చు అని అతని ఒంటిని ఎక్కడెక్కడో నిమురుతోంది. ఈ రాత్రి రాను, పనుంది అని ఏదో వంక చెప్పి రేపొస్తానుగా అంటూ ఆమెను నెమ్మదిగా పక్కకు తోసి అతను లేచి నిల్చుని సిగరెట్ వెలిగించాడు. అతని కాళ్ల దగ్గరికి జరిగి అతని పాదాల మీద మొహం పెట్టుకుని పాదాలను ముద్దు పెట్టుకుంటూ, శ్రీధర్ వెళ్ళాలా, తప్పదా అని అడిగింది. వెళ్ళాలి, తప్పదు అన్నాడు. సరళ పెళ్ళికిలా తిరిగింది. షర్టు పూర్తిగా చిరిగిపోయింది కదా, ఏమని చెప్తావు అడిగింది.
ఏదో కారణం ఆలోచించాలి. సరళ లేవబోయింది. లేవద్దు, నువ్వు లేస్తే నేను వెళ్ళలేను, నేను వెళ్తుంటే నువ్వు చూడలేవు, అలాగే పడుకో అని గబగబా వెళ్ళిపోయాడు. తన ఒంట్లో రక్తమంతా తాగేసి తేనెతో నింపినట్టుంది సరళకి. అతను వెళ్ళిపోగానే ఆ తేనె కూడా మాయమై ఖాళీ శరీరం మిగిలినట్టు అనిపించింది. గుండెను పట్టుకుని ఎవరో పిసుకుతున్నట్టుంది. ఊపిరి ఆడకుండా ఛాతీ మీద ఏదో పెద్ద బరువు పెట్టినట్టుంది. తను అనాలోచితమైన పని చేసిందా? అతను వద్దు వెళ్ళిపోతాను అంటే తనే అతన్ని బలవంతం చేసి తమ ఇద్దరి జీవితాలను కష్టాల పాలు చేసిందా? ఈ మొదటి రాత్రి అతను తన ఇంటికి వెళ్ళిపోతే తను ఒంటరితనం భరించలేకపోతుందే. రోజు ప్రతి రాత్రి అతను తన ఇంటికి తన భార్య దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే ఎలా భరించటం? తల విదిలించి లేచి వెళ్ళి వీధి తలుపు గడియ పెట్టొచ్చి పడుకొని కళ్ళు మూసుకుంది. అతని ముద్దులు, అతని స్పర్శ, అతని బలం, అతని ప్రేమ, అతని మగతనం అన్నీ ఆ అనుభవం అన్నీ నెమరేసుకుంటూ ఆ సుఖంతో నిద్రపోయింది. ఇక విడిగా ఉన్నప్పుడు ఎవరూ లేనప్పుడు నువ్వు అనుకుంటున్నారు సరళ శ్రీధర్. ఆఫీసులో మరీ అవసరమైతే తప్ప చనువుగా మాట్లాడుకోరు. ఈవేళ ఆలస్యంగా వస్తాను, పనుంది అనేవాడెప్పుడైనా. అయితే ఇవాళ పిల్లల్ని సినిమాకి తీసుకెళ్తాను అంటుంది. రేపు రానా? పది గంటలకు రాకూడదు. ఆఫీసులో ఇంతే వాళ్ళ సంభాషణ. శ్రీధర్ రోజూ వచ్చేవాడు సరళ ఇంటికి. రాత్రి పన్నెండు గంటలకో ఇంటికి బయలుదేరేవాడు. రాత్రిళ్ళు భోజనం సరళ ఇంట్లోనే. రోజు ఇంత ఆలస్యంగా ఇంటికి వెళ్తుంటే మీ ఆవిడ అడగలేదా అని సరళ ప్రశ్న. క్లబ్కు వెళ్ళి పేకాట ఆడుతున్నానని చెప్పాను. నమ్మిందా? నమ్మింది. పేకాట చాలా చెడ్డదని, ఆ వ్యసనం అలవాటైతే పోదని, ఇల్లు గుల్లవుతుందని మానమని రోజూ చెప్తోంది. నిజం తెలిస్తే పేకాటే మంచిదని రోజు ఆడమని చెప్తుందేమో. శ్రీధర్ మొహం ఎర్రబడింది. నిజం తెలియకూడదు, తెలియనివ్వను అన్నాడు. శ్రీధర్ సరళ కలిసి బయటికి వెళ్ళేవారు కారు. సరళ ఇంటికి అతను వచ్చాక తలుపు గడియ పెట్టేవాడు. కారు కూడా సరళ ఇంటి ముందు ఆపి ఉంచేవాడు కాదు. దూరంగా హోటల్ దగ్గర ఆపి నడిచి వెళ్ళేవాడు. ఏ ఒక్కరోజు శ్రీధర్ రాకపోయినా సరళ గిలగిలలాడిపోయేది. పిల్లలు అన్నం తిని నిద్రపోయే వరకు ఇద్దరు దూరంగా కూర్చుని కబుర్లు చెప్పుకునేవారు. వాళ్ళు నిద్రపోగానే ఆత్రంగా ఒకళ్ళకొకళ్ళు అతుక్కుపోయేవాళ్ళు, వాళ్ళ శరీరాలని మళ్ళీ విడతీసుకోనట్లుగా. కొన్నాళ్ల తర్వాత ప్రేమ అడిగింది తల్లిని, శ్రీధర్ గారు మనకే మాకేమవుతారమ్మా అని. ఏమవుతారనుకున్నావు అంది సరళ నవ్వుతూ. ఇంకో నాన్న, కొత్త నాన్న. ఎవరు చెప్పారు నీకు? ఎవరూ చెప్పలేదు, నేనే అంటున్నాను. అలా అనకూడదు, తప్పు. అంటే మాకేం కారా? ఏవి కారు తల్లి, స్నేహితుడు అంతే. శ్రీధర్ రోజు పిల్లలకి ఏమన్నా తెచ్చిచ్చేవాడు. పిప్పర్మెంట్లో, చాక్లెట్లో, ఆట వస్తువులో, బట్టలో. సరళ వంట చేస్తున్నప్పుడు వాళ్లతో ఆడుకునేవాడు. శ్రీనివాసుని భుజం మీద ఎక్కించుకుని గంతులు వేసేవాడు.
ప్రేమని ఎత్తుకుని గిరగిరా తిప్పేవాడు. ఆ ఇద్దరు పిల్లలకి శ్రీధర్ అంటే చాలా ఇష్టం. ఏ రోజైనా శ్రీధర్ రాకపోతే, అమ్మా ఆయన ఇవాళ రాలేదే అని అడిగేవాళ్ళు. ఎప్పుడన్నా కారులో సరళని పిల్లల్ని ఎన్నూరో మహాబలిపురమో జంజీకో తీసుకెళ్లేవాడు. తెల్లవారే చీకటిగా ఉండగానే బయలుదేరి సాయంకాలం చీకటి పడిన తర్వాత తిరిగి వచ్చేవాడు ఎవరికంటా పడకుండా. ఎంత దాచినా ఇటువంటి విషయాలు దాగుతాయా? దాగవు. ఆఫీసులో కొందరికి తెలిసిపోయింది. ఓ రోజు మధ్యాహ్నం లంచ్ టైం అప్పుడు సరళని తనతో ఒంటిగా రమ్మని పిలిచింది పంకజం. నిన్నొక విషయం అడగాలనుకుంటున్నాను, కోపం తెచ్చుకోవు కదా అంది. అడుగు. నీకు అసిస్టెంట్ మేనేజర్ శ్రీధర్కి ఎఫ్ఐఆర్ ఏమైనా కొనసాగుతుందా అంటే? తెలియనట్టు అంటే అంటావేమిటి, సంబంధం పెట్టుకున్నారా అని. సరళ పంకజాన్ని విసుగ్గా చూసి, ఒకవేళ అటువంటిది ఏదైనా ఉంటే అది చాలా పర్సనల్ విషయం కదా, నువ్వు అడగడం తప్పు, నేను చెప్పడం అంతకన్నా తప్పు అంది. సరళ, తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు. ఆఫీసులో చాలామంది గుసగుసలు ప్రారంభించారు. శ్రీధర్కు పెళ్ళయిందని, ముగ్గురు పిల్లలున్నారని నీకు తెలుసా? తెలుసు. మద్రాస్ మహాపట్నంలో పెళ్ళైన వాడు పిల్లలున్నవాడు తప్ప ఇంకో మగాడు దొరకలేదా నీకు? ఉంటారు నీ అన్నలాంటి వాళ్ళు చాలామంది అంది సరళ నవ్వుతూ. సరళ, నేను చాలా సీరియస్గా మాట్లాడుతున్నాను. మనిద్దరం స్నేహితురాళ్ళం. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు మంచిదానివి. అవివేకంతోనో ఉన్మాదం వల్ల నువ్వేదైనా ఘోరమైన పొరపాటు చేస్తుంటే చెప్పవలసిన బాధ్యత ఉంది నాకు. అందుకే చెప్తున్నాను. చెప్పు అంది సరళ. ఏమవుతుంది మీ ఎఫ్ఐఆర్? ఒక పరిపూర్ణత, ఒక ముగింపు ఉండదు. పెళ్ళైన వాడితో ఎఫ్ఐఆర్ కళ్ళ నీళ్లు, చిత్తక్షోభ, గుండెలో మంట తప్ప ఇంకేమీ ఇవ్వదు. నీకిద్దరు పిల్లలున్నారు. ప్రేమకి దాని తండ్రి జ్ఞాపకం ఉండి ఉండాలి. ఇంకో మగాడితో నువ్వు చనువుగా ఉంటే నీ కూతురికి ఎలా ఉంటుంది? సరళ నవ్వి ఊరుకుంది. నీ కూతురు తిరిగి పెద్దదవుతుంది, పెళ్లి చేయాలి కదా. నీకు చెడ్డ పేరు వస్తే నీ కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? పంకజం, నా మంచి కోరే నువ్వు ఈ విషయాలన్నీ నాకు చెప్తున్నావని తెలుసు, కానీ ఆంతరంగిక విషయాలు ఎవరితోనూ చర్చించడం నాకు ఇష్టం లేదు అంది సరళ. ఆ వాళ్ళ నుంచి పంకజం మళ్ళీ ఈ విషయం సరళతో ప్రస్తావించలేదు. సరళ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉండగా ఒకరోజు రామానుజం ఆమెను పిలిచాడు. కూర్చోవమ్మా, నీతో ఒక పది నిమిషాలు మాట్లాడాలి అన్నాడు. రామానుజం కొడుకు సరళ పనిచేస్తున్న ఆఫీసులోనే ఉద్యోగం చేస్తున్నాడు కనుక శ్రీధర్ విషయం రామానుజం చెవిలో పడుంటుందని సరళ గ్రహించింది. మొగాళ్ళంటే పరమ అసహ్యమని, పెళ్లి మాట ఎత్తద్దని చెప్పావు ఏడాది కింద. నీ గురించి, మీ అసిస్టెంట్ మేనేజర్ శ్రీధర్ గురించి ఏదో విన్నాను, అందులో ఏమైనా నిజం ఉందా అని అడిగాడు. అంత సూటిగా అడిగేటప్పటికీ ఏం జవాబు చెప్పాలో సరళకు తెలియలేదు. మాట్లాడకుండా ఊరుకుంది. మీ నాన్న పోయిన తర్వాత ఒక రకంగా నీకు గార్డియన్షిప్ తీసుకుని నీ క్షేమానికి నేను కొంతవరకు బాధ్యత వహించడం వల్ల అడుగుతున్నాను ఇదంతా. అప్పటికీ సరళ జవాబు చెప్పలేదు, మౌనంగా ఉండిపోయింది.
నువ్వు మౌనంగా ఉండటం వల్ల నిజమేనని అనుకోవాల్సి వస్తుంది. పెద్దదానివి, పిల్లల తల్లివి, నీకు బుద్ధి చెప్పి నిన్ను ఉద్ధరించడానికి ప్రయత్నించడం అవివేకమైన పని నాకు తెలుసు. మగాడి సంపర్కం అవసరమని నీకు తోచుంటే ఎందుకు పెళ్ళైన వాణ్ణి, పిల్లల తండ్రిని ఏరుకున్నావో అర్థం కాదు. ఎవరినైనా యోగ్యుణ్ణి పెళ్లి చేసుకుని ఉండవలసింది. సరళ తల వంచుకుంది. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఇటువంటి పని మానేయి తల్లి. నైతికంగా చెడ్డ పని అని కానీ, నీచమైన పని అని కానీ నేను అంటలేదు. నీకు నీ పిల్లలకి అది మంచిది కాదు. కష్టాలు ఏరి కోరి కొని తెచ్చుకుంటున్నావు అని మాత్రం చెప్పగలను. అప్పటికీ సరళ నోరు విప్పలేదు. ఈ విషయం నేను నీతో మాట్లాడటం నీకు చాలా ఇబ్బందిగా ఉంటుందని నాకు తెలుసు. వెళ్ళమ్మా వెళ్ళు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి కాచుకుని ఉంటారు. ఆలోచించుకో. నేను చెప్పిన విషయాలు బాగా ఆలోచించు. ఇక చీకటి పడిన తర్వాత శ్రీధర్ వచ్చాడు. పిల్లలకి కేకులు తెచ్చిచ్చాడు. ఏ అలా ఉన్నావు ఇవాళ అడిగాడు సరళని. ఆమె మొహం ముడుచుకుని ఉంది. తనొచ్చాడన్న సంతోషం లేదు, ఏమీ లేదు అంది. సరళ, నీకు అబద్ధం చెప్పడం చేత కాదు. ఏదో దిగులు పట్టుకుంది నీకు. నీ కళ్ళే చెప్తున్నాయి. నాతో చెప్పవు? ఏం లేదు శ్రీధర్. నాతో చెప్పకూడదని చెప్పకూడని చెప్పటానికి ఇష్టం లేని విషయాలున్నాయన్నమాట నీ దగ్గర అన్నాడు బాధతో. తర్వాత చెప్తాను అంది పిల్లల్ని చూపిస్తూ. పిల్లలు నిద్రపోయాక అతని ఒళ్ళో తలపెట్టుకుని పడుకుని, శ్రీధర్, అందరికీ తెలిసిపోయింది మన రహస్యం అంది. ఎవరికి తెలిసింది అడిగాడు కంగారుగా. చెప్పింది. అతను నిట్టూర్చాడు. అంతేనా? నా భార్యకు తెలియనంతకాలం ఇబ్బంది ఉండదు అన్నాడు. ఎన్నాళ్ళు దాగుతుంది? ఎప్పుడో మీ ఆవిడకి కూడా తెలుస్తుంది. అదే నాకు మరీ దిగులుగా ఉంది. అప్పుడు నువ్వు రావటం మానేస్తావేమో. మానేయను, ఎన్నటికీ మానేయను అన్నాడు ఆమెను కౌగిలించుకుని. నేను మీ ఆవిడ అనే సందిగ్ధం ఏర్పడినప్పుడు నన్ను వదిలేస్తావు కానీ మీ ఆవిడ్ని పిల్లల్ని ఎలా వదులుకుంటావు? నాకు తెలుసు శ్రీధర్, నన్నే వదులుకుంటావు. పిచ్చి పిల్ల, ఏమిటా మాటలు? నిన్ను ఈ జన్మలో వదలను. నేను వదలాలనుకున్నా వదలలేను అన్నాడు. ఆమె ఒంటితో ఆడుకుంటూ ముద్దులు పెట్టుకున్నాడు. పోనీ నీ భార్యకి చెప్పేరాదు అడిగింది. ఏమిటి చెప్పను? అదే మన సంగతి. సరళ, ఏమిటి ఆలోచన? చెప్పే శ్రీధర్, నిజం చెప్పేస్తే నాకు అదొక తృప్తి అంది. ఏమిటా తృప్తి అని శ్రీధర్ అడగలేదు. సరళ, నాకు పెళ్ళయిందని పిల్లలున్నారని నీకు ముందే చెప్పాను. నిన్ను నేను మోసం చేయలేదు. శ్రీధర్, శ్రీధర్, కోపం వద్దు. నువ్వు కోపంతో నాకు దూరంగా జరిగితే నేను భరించలేను అని అతన్ని తన ఒళ్ళోకి లాక్కుంది. ఇక పిల్లలకి కూడా శ్రీధర్ అంటే చాలా ఇష్టం. అతను ఒకరోజు రాకపోతే తల్లిని అడిగేవాళ్ళు, అమ్మా శ్రీధర్ గారు మాకు నాన్న అడిగేది ప్రేమ కాదమ్మా. అయితే మాకేమవుతారమ్మా? మామ మామవుతారా?
ఏమీ కారమ్మా, శ్రీధర్ గారు అని పిలవండి అని పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళగానే కుళ్ళి కుళ్ళి ఏడవటం ప్రారంభించింది. శ్రీధర్ ప్రతిరోజు సాయంకాలం చీకటి పడుతుండగా వచ్చేవాడు సరళ ఇంటికి. రాత్రి ఏ పన్నెండు గంటలకో వెళ్ళిపోయేవాడు. సెలవు రోజుల్లో పగలు పదింటికల్లా వచ్చి రాత్రి వరకు ఉండి వెళ్ళిపోయేవాడు. పిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉండటం వల్ల ఇద్దరు ఎక్కువ చనువుగా ప్రవర్తించేవాళ్ళు కారు. చూడు శ్రీధర్, ఇలా బతకలేకుండా ఉన్నాను అన్నది సరళ ఒక రోజున. ఎలా? నాతో రోజుకి రెండు మూడు గంటలు గడపడం చాలదు, నువ్వు పూర్తిగా నాకు కావాలి. నీ జీవితంలో తెర వెనకుండి కొన్ని గంటలు మాత్రం పంచుకోవటం కష్టంగా ఉంది. ఏం చేస్తాం, నాకు నీతోనే ఉండిపోవాలనుంది. నీకు స్నానానికి వేడి నీళ్ళు కాచాలి, నీ బట్టలు ఉతకాలి, నీకు ఇస్త్రీ బట్టలు ఇవ్వాలి, నీకు వంట చేసి పెట్టాలి. నువ్వు రాత్రి పడుకున్నప్పుడు నీ కాళ్ళు. సరళ, నా భార్యలాగా నీ జీవితాన్ని నాతో పంచుకోవడం కుదరదు సరళ. అలా ఆలోచించకు. మనం కలుసుకునే ఈ కొద్దిపాటి కాలం అసంతృప్తితో పాడు చేయకు. ఈ అసంతృప్తి, ఈ నిరుత్సాహం, ఈ చింత కొన్ని నిమిషాల పాటు ఉండేది. వెంటనే తేరుకుని అతని సంతోషంలో ముంచేసేది. ఆమె శరీరాన్ని ఎన్నిసార్లు ఎన్ని చోట్ల ఎంత గట్టిగా ముద్దు పెట్టుకున్నా అతనికి తృప్తి ఉండేది కాదు. ఆమె ఇంకా ఎక్కడో లోపల ఏదో దాచుకుంది. అలా దాచుకున్న మాధుర్యాన్ని కూడా పీల్చేయాలని అతను తహతహలాడేవాడు. కాసేపట్లో అతని ఇంటికి వెళ్ళిపోతాడు, తన దగ్గర ఉండడు కనుక ఆత్రంగా అతని ఒంటిని, అతనిలోని మగతనాన్ని, అతని ఒంటి గరగరని, అతని వేడి ఊపిరిని, అతని చేతుల బలాన్ని, అతన్ని ఇప్పుడే తను లాక్కోవాలి. రాత్రంతటికి తను ఒంటరిగా ఉండే రాత్రంతకీ సరిపోయేంతగా అతన్ని తినేయాలి అన్నట్టుగా ప్రవర్తించేది సరళ. అతని ఇంటికి వెళ్ళాక భార్య దగ్గర ఏమీ చేయలేని నిస్సత్తువ కలిగించడానికి అంత దృఢంగా అతన్ని ప్రేమించేదేమో ఆమెకే తెలియదు. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయింది. ఇక నన్ను కలకత్తాకు ట్రాన్స్ఫర్ చేశారు చెప్పాడు శ్రీధర్ ఓ రోజు సాయంత్రం సరళ ఇంటికి రాగానే. సరళకు గుండె మీద కొండ విరిగి పడినట్టయింది. నిన్న కలకత్తాకా ఎందుకు అడిగింది. అక్కడ బ్రాంచ్ మేనేజర్ రాజీనామా ఇచ్చాడు. సోమవారంలోగా నేను కలకత్తా వెళ్ళి ఛార్జీ తీసుకోవాలి. అంటే ఇది ప్రమోషన్ కిందకు వస్తుందా? అవును. మళ్ళీ ఇక్కడికి బదిలీ చేయరా? ఎప్పుడో ఇక్కడ మేనేజర్ రిటైర్ అయినప్పుడు ఇక్కడ మేనేజర్గా వేస్తారు. ఇక్కడ మేనేజర్ ఇప్పుడు అప్పుడే ఎందుకు రిటైర్ అవుతాడు? రిటైర్ అయినప్పుడే. ప్రస్తుతం జీతం ఇంకో రెండు వందలు ఎక్కువ ఇస్తారు, సిటీ అలవెన్స్ కూడా ఇస్తారు. వెళ్తావా అడిగింది అతని కళ్ళల్లోకి చూస్తూ. ఆర్డర్ ఇచ్చారు, వెళ్ళక తప్పుతుందా? నేను వెళ్ళను, ఇక్కడ ఈ ఉద్యోగంలోనే ఉంటాను. అంటే ఏం చేస్తారు? ఏమో, మూడు నెలల నోటీస్ ఇచ్చి ఉద్యోగంలోంచి తీసేస్తారేమో. తీసేస్తే నీకు వేరే ఉద్యోగం దొరకదా అడిగింది సీరియస్గా.
దొరుకుతుందో దొరకదో నిశ్చయంగా ఎలా చెప్పటం అన్నాడు నవ్వుతూ. నువ్వు నన్ను విడిచి వెళ్ళటానికి వీల్లేదంది. పిల్లలు అవతల మెట్ల దగ్గర ఆడుకుంటున్నారు. తనింక ఏమన్నా సరళ ఏడుస్తుంది. ఏడిస్తే పిల్లలు వచ్చి అడుగుతారు. నవ్వి ఊరుకున్నాడు శ్రీధర్. బతకలేను అన్నది దీనంగా కాదు, కోపంగా. సరే వెళ్ళంలే, ఎక్సైట్ కాకు అన్నాడు. పిల్లలు నిద్రపోయాక నన్ను పరీక్ష చేయాలని కదూ అలా చెప్పావు అడిగింది సరళ. ఎలా? కలకత్తా వెళ్తున్నానని. లేదు సరళ, నిజం, ఇదిగో ఆర్డర్ అని జేబులోంచి ఆర్డర్ కాగితం తీసిచ్చాడు. చదివి కోపంగా విసిరి కొట్టింది ఆ కాగితాన్ని. వెళ్ళనని చెప్పు, మద్రాసు నుంచి వెళ్ళటానికి వీల్లేదని చెప్పు. ఆమెను భుజం పట్టుకుని తన దగ్గరికి లాక్కుని రెండు చెంపలు అరిచేతుల్లో పట్టుకుని, సరళ నేనంటే నీకు అంత ఇష్టమా అని అడిగాడు. అబ్బే లేదు, నువ్వు ఎప్పుడు ఈ ఊరు నుంచి వెళ్తావా అని చూస్తున్నాను, నేను కాచుకుని ఉన్నాను నవ్వాడు. నేనెంత దూరంలో ఉన్నా నీ గురించి ఆలోచిస్తాను, నీ గురించే కలలు కంటాను, నిన్నే ప్రేమిస్తాను. నువ్వు దూరంగా ఎందుకు వెళ్ళాలి? తప్పదు సరళ, నీకు తెలుసుగా మన ఆఫీస్ విషయాలు. కలకత్తా వెళ్ళనంటే చంపేస్తారా ఏమిటి? చంపేయరు నిజమే, ఉద్యోగం నుంచి తీసేస్తారు. ఇంత జీతం మీద ఇంకో చోట ఉద్యోగం దొరక్కపోవచ్చు, దొరికినా ఎంతకాలం పడుతుందో. నేను డబ్బేమీ వెనకే వేయలేదు. పోనీ నన్ను కూడా కలకత్తాకు ట్రాన్స్ఫర్ చేయించు. టైపిస్టుల్ని గుమస్తాలని ట్రాన్స్ఫర్ చేయరు, అక్కడ వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోతే నువ్వు ఇక్కడ రాజీనామా ఇచ్చి అక్కడికి వచ్చి ఉద్యోగంలో చేరచ్చు అన్నాడు. అదంతా జరిగేది కాదు సరళ, ఇంకా నాలుగు రోజులు నేను ఇక్కడ ఉండడం ఎందుకు ఈ చర్చలతో మన టైం వృధా చేసుకోవటం. సరళ ఆ రాత్రి మళ్ళీ ఆ విషయం ప్రస్తావించలేదు. అతనికి తన శరీరాన్ని విప్పి ఇచ్చింది. అతని ఒంటిని తనలో ఇముడ్చుకోవటానికి సర్వ ప్రయత్నాలు చేసింది. అతను ఆమెను ఒలిచి తింటున్నాడు. ఆమెలోని తీపిని ఆ రాత్రి అంతా తాగేశాడు. ఆ రాత్రి వాళ్ళు ప్రేమించుకోవటంలో ఇద్దరూ రౌద్రం క్రౌర్యం చూపించుకున్నారు. ఆ రెండు శరీరాల మధ్య అదొక పోరాటంగా తయారైంది. ఎంత నలిపినా, ఎంత కొరికినా, ఎముకలు విరిగిపోయేటట్టు ఎంత గట్టిగా అదిమి పెట్టుకున్నా, ఎంత తీవ్రంగా ప్రేమించినా ఆమెకు చాలటం లేదు. ఆమె ఎంత రక్కినా కొరికినా, ఎంత బలంగా అతను జుట్టు పట్టు లాగినా అతన్ని తన మీద తన బరువంతా వేసి అతని నోటిని తన నోటితో మూసేసి ఊపిరాడకుండా అదిమి పెట్టినా అతన్ని క్షణం విశ్రాంతి తీసుకోనివ్వకుండా అతన్ని క్షణక్షణం ఆవేశపరుస్తూ రేకెత్తించి వేడెక్కించి కాల్చి తను కాలిపోయి శిఖరాలెక్కి ఆ శిఖరాల మీద నుంచి దొర్లి చల్లబడి పూర్తిగా చల్లబడకముందే మళ్ళీ వేడెక్కి రాత్రి తాళ్ళు రాత్రి రాత్రంతా ఒకళ్ళనొకళ్ళు అనుభవిస్తూ ఉన్నా అతనికి తృప్తి లేదు.
తెల్లవారుతోంది. పాలవాడు కేకేశాడు. శ్రీధర్, నువ్వింటికి వెళ్ళలేదు, మర్చిపోయావా అడిగింది. లేదు, రానని చెప్పొచ్చాను. కాఫీ చేసింది, తర్వాత వంట చేసింది. శ్రీధర్ అక్కడే కూర్చుని సిగరెట్లు తాగుతున్నాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మనం ఆఫీస్కి వెళ్ళొద్దు అడిగింది సరళ. వద్దు, ఇవాళ వెళ్ళొద్దు అన్నాడు అతను. అతను ఆ మాట అనగానే సరళ సంతోషంతో పాటలు పాడుతూ ఇల్లంతా తిరగటం ప్రారంభించింది. అన్నాలు తిన్న తర్వాత తలుపు మూసేసి అతని దగ్గరికి వెళ్ళింది. ఆమె నడుం రెండు చేతులతో పట్టుకుని మొహం ఆమెకు రుద్దుకున్నాడు. నాకు పెళ్లి కాకముందు, నీకు పెళ్లి కాకముందు మనం ఎందుకు కలుసుకోలేదో అన్నది అతని తలను అదుముకుంటూ. అతను మాట్లాడలేదు. ఆమెను కిందకి లాగేశాడు. తను కుర్చీలోంచి నేల మీదకి దిగాడు. మళ్ళీ ఎప్పుడు అన్నాడు. ఆమె ఒంటిని ఒంటినంతటిని ఎక్కడ పడితే అక్కడ ఏవి దొరికితే వాటిని ఆమె ఒంటి మీది వెలుగుని, చీకటిని, ఆమె నునుపుని, గరగరని, మెత్తదనాన్ని, గట్టితనాన్ని పెదిమలతో, పళ్లతో, వేళ్లతో, కళ్లతో నిమురుతూ నలుపుతూ ముద్దులు పెట్టుకుంటున్నాడు. శ్రీధర్, నువ్వు వెళ్ళిపోతే నేనేమవుతాను? మళ్ళీ మనం కలుసుకునేంత వరకు ఈ సుఖం నెమర వేసుకుంటూ ఉండాలి. అంటే మళ్ళీ ఎప్పుడు? సాయంకాలం వెళ్ళిపోతాను, మళ్ళీ రాలేను, ఊరికి వెళ్ళిపోతాను. ఊరికి వెళ్ళే లోపల మళ్ళీ కనిపించవా? ప్లీజ్ ఒక్కసారి. రాను, వస్తే నేను వెళ్ళలేను, నువ్వు నన్ను వెళ్ళనివ్వవు. నువ్వు వెళ్ళక తప్పదా? తప్పదు శ్రీధర్ అంటూ అతని మెడలో మోహం దాచుకుంది. మరి ఈ భాగం ముగిద్దామా? తరువాయి భాగం మనం ఇంకో రెండు గంటల్లో విందాం. Thank you.